స్థాపయామి పూజయామి. ఎక్కడ శుక్రగ్రహం? ఎక్కడ? శుక్రుడి నుంచి శని దగ్గరికి వెళ్ళా. శుక్రగ్రహమాద్యం సమర్పయామి. సర్వాలంకారార్థ స్వచ్ఛతా శుభ్రమస్తో కార్యక్రమాది కార్యక్రమంతో. అతిదేవతా ప్రత్యదేవతా సహిత బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. యజమానస్యాః ఇదమాచమనీయం సమర్పయామి. ఇదం పాద్యం సమర్పయామి. సర్వాలంకారార్థ స్వచ్ఛతా శుభ్రమస్తు కార్యక్రమాది కార్యక్రమంతో. అదా బృహస్పతి గ్రహదేవతాభ్యో నమో నమః. ఓం గురువారిష్టే సంప్రాప్తే గురుపదాంధకారే గురుధ్యానం ప్రవక్ష్యామి. యజమానస్యాః పుత్రపుత్రికా పీడోపశాంతిహేతోః యజమానస్య ఓం భూర్భువస్వః బృహస్పతి గ్రహే ఆగచ్చ. బృహస్పతి గ్రహో కనకవర్ణం కనకందం కనకపుష్పం కనకమాల్యం కనకచ్చత్మడియా ఆశ్రీమృతమై ప్రాణవాపాః ప్రాణాని వేదాసురి దేశమన్మః శ్రీ నవదుర్గాంబికా దేవతాయ నమో నమః. శ్రీ ఇంద్రాద్యష్టదిక్పాల దేవతాభ్యో నమో నమః. బ్రహ్మగణ దేవతాయ నమో నమః. ఆకులను తీసి నీళ్ళలో వేయండి. నీలపతైః విజయైః సర్వమంగళైః జ్వాలమాలినైః చిత్రైః మహానిత్యైః పరమేశ్వర పరమేశ్వరే మిత్రశ్రయైః షష్టిమాసైః ఉద్దీడైః చర్యనాథనాయై లోపముద్రాయై అగస్త్యామయైః కాలాతపలా ధర్మాచార్యాయై ముక్తేశ్వరీః దీపకళానాదాయైః గ్రహాయ నమః. ఓం అంగారగ్రహాయ నమః. ఓం బుధగ్రహాయ నమః. ఓం గురు బృహస్పతిగ్రహాయ నమః. ఓం శుక్రగ్రహాయ నమః. ఓం శనేశ్వరాయ నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమో నమః. బ్రహ్మకలదేవతాయ నమో నమః. ఇంద్రాది
సుజాత, ఓ సుజాత, ఒక్కసారి పక్క జరుగు. పక్క జరుగు. సంధ్య.
తన చేయాలండి. ఇప్పుడు అందరం చేసుకుంటే అందరం అంటే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఎవరిది వాళ్ళు ఎప్పుడు పంపిస్తాడు అయ్యగారు, ఎంతసేపు ఎందుకు చేస్తాడు, ఇంత లేట్ ఎందుకు అవుతుంది అయ్యగారు అనుకుంటారా? కనీసం చేసుకుంటున్నాం కాబట్టి ఒక 10 నిమిషాలు అయితే అయిపోతుంది. ఏమైతుంది? చిన్న పదమే కదా. అందరూ కూడా శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక. ఒకసారి అందరూ గట్టిగా అన్నప్పుడు మీరు అన్న మీ
భద్రకాళి మాతాకి జై, బోలో విజయవాడ మాతాకి జై, బోలో విజయవాడ మాతాకి. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి.
శ్రీ మహాదేవ్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఏడవ అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజు అలంకరణ శ్రీ దుర్గా మహాచండీ అవతారంలో భాగంగా అమ్మవారి రూపు, అమ్మవారి పాదాలు అభిషేకం అండ్ శ్రీ దుర్గా పార్వతి దుర్గా మల్లేశ్వర స్వామి వారి దీపోత్సవ కార్యక్రమం జరిగింది. ఇట్టి కార్యక్రమము ఈ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరిగింది.